నమస్కారం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో నామినేషన్ కోసం మరి రాజకీయ కోణాల్లో అన్ని పార్టీలు ఊరా ఊరి అవుతున్నారు. అందులో కూడా టిఆర్ఎస్ నుంచి బుర్రా మల్లికార్జున్ గారు ఇరవై నాలుగో వార్డు నుండి పెద్ద సంఖ్యలో ప్రజల అభిమానంతో ముందుకెళ్తున్నారు. మరి ఆయన ఇక్కడ ఏం చేయాలనుకుంటున్నాడు, ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాడు, మరి టిఆర్ఎస్ పార్టీ తరఫున తను వెళ్తున్నారు. ఒకసారి అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్, నేను బుర్ర మల్లికార్జున్, ఇరవై నాలుగో వార్డు నుంచి మా నాయకుడు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో, కేసీఆర్ గారి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. మరి గతంలో చూసినట్టయితే నేను పది సంవత్సరాలుగా ప్రజా ప్రజా జీవితంలో ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నాను. మొదట మా ముష్టిపల్లి గ్రామానికి ఎంపీటీసీగా, తదనంతరము మున్సిపాలిటీలో మెర్జ్ అయిన తర్వాత ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్గా మా అమ్మ కూడా వారి ఆధ్వర్యంలో నేను ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి మంచి చెడులలో సుఖ దుఃఖాలలో పాలు పంచుకుంటూ శక్తి వంచన లేకుండా మాకు సాధ్యమైనంత మేర మరి గత పది సంవత్సరాలలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో గవర్నమెంట్ మా ప్రభుత్వం అధికారంలో ఉంది, నేను కూడా ప్రజాప్రతినిధిగా ఉన్నాము. మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏమున్నా కూడా ప్రజలందరికీ క్షేత్రస్థాయిలో ప్రజలందరికీ చేరేటట్టుగా కూడా కృషి చేశాము. అందరికీ మంచి మంచి చెడులను చూస్తూ వారిలో కలిసిమెలిసి ఉంటూ మరి మంచి పేరును తెచ్చుకున్న మేము మరి మరొకసారి కేటీఆర్ గారి ప్రోద్బలంతో మరొకసారి మా వార్డు చూసినట్టయితే రాజీవ్ నగర్, జేపీ నగర్, భవానీ నగర్ మూడు ఆమ్లెట్స్ అన్ని కూడా వార్డు పెద్దగా ఉంది. మరి చేయాల్సిన అభివృద్ధి ఎంతో ఉంది. గత ప్రభుత్వంలో కరోనా కారణంగా కావచ్చు రెండు సంవత్సరాలు, మరి రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము ప్రజాప్రతినిధిగా ఉన్నాము. ఆ ఐదేళ్లలో కూడా పూర్తి స్థాయిలో అనుకున్న మేర సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇతరత్ర పనులు అన్ని కూడా పూర్తి స్థాయిలో చేయలేకపోయినాం. కానీ రానున్న రోజులలో మన టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడబోతుంది. గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా వస్తారు, వస్తున్నారు. మరి వారి ఆధ్వర్యంలో రానున్న రోజులలో మా వార్డును శక్తి వంచన లేకుండా కృషి చేసి ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు సమకూర్చుకొని.
అయితే ఇంకోటి అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ చేనేత కార్మికులు ఎక్కువ ఉంటారు.
అవును
అందులో మళ్ళీ ఈ వార్డులో చేనేత కార్మికులు ఎక్కువ ఉన్నారు.
అవును
మరి వాళ్లకు ఎలాంటి ఏ రకంగా ఆదుకుంటారు? ఎందుకంటే సిరిసిల్ల అంటేనే ఒకప్పుడు ఉరిసిల్లగా ఉండేది, ఇప్పుడు ఒక రకంగా మారింది.
అవునవును,
కాబట్టి ఇప్పుడు మీరు వాళ్ళకి చేనేత కార్మికులు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చేనేత కార్మికులకు చిన్న మా చిన్నప్పటి నుంచి చేనేత కార్మికులను రాజీవ్ నగర్ లో ఆత్మహత్యలకు పెట్టింది పేరు. ఆత్మహత్యలు సిరిసిల్ల పద్మశాలి ఆత్మహత్యలు పుట్టిందే మా రాజీవ్ నగర్ లో, మా గ్రామంలో. చిన్నప్పటి నుంచి ఆ చావులను చూస్తూనే పెరిగినాము. వాళ్ళ జీవితాలు ఎన్నటికైనా మారాలి, మంచి రోజులు రావాలని కోరుకున్న వాళ్ళలో నేను ఒకరిని. మరి తెలంగాణ రాష్ట్రము సిద్ధించిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి వారి ఆశయ సాధనలో భాగంగా పద్మశాలీలకు తెలంగాణ రాష్ట్రం రాకముందే ఇక్కడ ప్రజలు చనిపోవద్దు, వీళ్ళు ఎట్లయినా బతకాలి, వీళ్ళ జీవితాలను బాగు చేయాలనే ఒక లక్ష్యంతో ఆనాడే తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకే పద్మశాలి సంక్షేమ నిధి కింద యాభై లక్షలు ఇచ్చిన గొప్ప వ్యక్తి మా కేసీఆర్ గారు. మరి అదే ఆలోచనతోటి కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు వీళ్ళ బతుకులు మారాలంటే ఏం చేయాలి అని ఎన్నో ఆలోచనలు చేసి చివరికి బతుకమ్మ చీరలు అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఇటు ఆడపడుచులందరికీ కూడా పండగకి కానుక ఇచ్చినట్టు ప్రభుత్వం తరఫున ఆడపడుచులందరికీ కానుక ఇవ్వాలి. ఆ పనితో పాటు పద్మశాలి అందరికీ కూడా పని చేకూరాలి, వాళ్ళ కడుపు నిండా అన్నం తినాలి, గుండె మీద చేసుకుని నిద్రపోవాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతో ఆ బతుకమ్మ చీర అనే కార్యక్రమాన్ని చేపట్టారు. నిజంగా రెండు వేల పదహారుకు ముందు మా గ్రామంలో నెలకొక్కరు ఖచ్చితంగా ఆత్మహత్య పాలయ్యేవారు, చనిపోయేవారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాక రాకముందు రెండు వేల పదహారులో ఎప్పుడైతే బతుకమ్మ చీరలు వచ్చినాయో ఆనాటి నుంచి ఎవరు కూడా ఇంకోని కోసం ఎదురు చూడడం, చేయి చాపే పరిస్థితి మా పద్మశాలీలకు లేకుండా ఆ రోజు వచ్చింది అని గర్వంగా మేము చెప్పుకుంటున్నాము. ఆయన వచ్చిన తర్వాతనే మా మగవాళ్లకు ఫైనాన్షియల్ కట్టులు బంద్ అయింది, మా ఆడవాళ్ళ మెడలకు బంగారం వచ్చింది, మా మగవాళ్ళందరూ దర్జాగా నేను కూడా పని చేసి సంపాదిస్తున్నాను, నా కుటుంబాన్ని సంపాదిస్తున్నాను అనే ఒక ధైర్యం మా ప్రజలందరికీ, మా పద్మశాలి సోదరులందరికీ కూడా కల్పించారు. మరి ఈ ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల కాలంలో మళ్ళీ మునుపటి తెలంగాణ రాష్ట్రం రాకముందు ఏదైతే పరిస్థితి ఉందో అదే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ప్రజల పట్ల ఒక బాధ్యత లేని ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితోటి పద్మశాలీలందరినీ మళ్ళీ ఆ పాత అంధకూపంలోకి తోసేయాలని ఒక ఆలోచన చేస్తుంది. కానీ దీన్ని చూస్తూ ఊరుకోము. మా నాయకుడు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా పోరాటం చేస్తాము. మళ్ళీ పద్మశాలీలందరికీ మునుపటి పూర్వ వైభవం వచ్చి వాళ్ళందరూ సంతోషంగా ఉండేందుకు మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ, జై కేటీఆర్.
అయితే.
నాయ తీసు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కారు గుర్తుకే జై తెలంగాణ, జై కేటీఆర్.
ఉంటాడు వెంకన్న, ఉంటాడు వెంకన్న, గుండెలో ఉంటాడు మల్లికార్జున.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.